ఒక రాజుగారికి ఏడుగురు కొడుకులు ఉంటారు. ఆ ఏడుగురు కొడుకుల్ని రాజుగారు ఏటకెళ్ళి ఏడు చేపలను తీసుకురమ్మని చెప్తారు. ఆ చేపల్ని ఎండబెట్టమని అడుగుతారు. అలాగే వారు ఆ చేపల్ని ఎండబెడతారు. అందులో ఒక చేప ఎండదు. రాజుగారు వచ్చి చూసినప్పుడు వారిని అడుగుతారు, ఈ చేపని ఎందుకు ఎండలేదో తెలుసుకోమని చెప్తారు. అలాగే వారి కుమారుడు చేపను పిలిచి, చేప చేప ఎందుకు ఎండలేదంటే, నాకు గడ్డి మేటు అడ్డంగా వచ్చింది, అందుకనే నేను ఎండలేదని చెప్తుంది. అప్పుడు గడ్డి దగ్గరికి వెళ్ళి, గడ్డి గడ్డి నువ్వు ఎందుకు అడ్డంగా వచ్చావని అడిగితే, నన్ను ఆవు తినలేదని చెప్తుంది. ఆవు ఆవు నువ్వు ఎందుకు తినలేదంటే, నన్ను పాలేరు ఇప్పలేదంటది. అప్పుడు రాజుగారి కుమారుడు పాలేరు దగ్గరికి వాళ్ళ గ్రామానికి వెళ్తాడు. వెళ్ళి పాలేరు దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్ళి, పాలేరు పాలేరు నువ్వు ఎందుకు ఆవుని ఇప్పలేదంటే, నాకు మా ఆవిడ అన్నం పెట్టలేదంటాడు. అమ్మ నువ్వు ఎందుకు అన్నం పెట్టలేదంటే, నా బాబు ఏడుస్తున్నాడు అని. బాబు బాబు ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నన్ను చీమ కుట్టిందని చెప్తాడు. చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే, నా బంగారు పుట్టలో ఏలాడితే నేను కుట్టనా అంది.